బ్రాహ్మీఘృతాది స్నేహపాకాలు వాటి వినియోగాలు. శ్రీ మహావిష్ణువు శంకర భగవానులతోనూ సూత మహర్షి శౌనకాది ముని పుంగవులతోనూ వెలయించిన గరుడ పురాణ ప్రవచనంలో ఆయుర్వేదమును గూర్చి ధన్వంతరి సుశ్రుతునికి బోధన గావిస్తున్నాడు. ఇలా సుశ్రుత, నేతితో నూనెతో కొన్ని ఔషధాలను తయారు చేసుకోవచ్చు. ఈ ప్రక్రియకు పనికి వచ్చే నేతిని నూనెను ముందుగా వైద్యశాస్త్ర పరిభాషలో భావన అనగా మందుకి పనికొచ్చు శుద్ధి చేస్తారు. ఒక ప్రస్థ నేతిని ఒక్కొక్క అక్ష పరిమాణంలో శంఖ, పుష్టి, వచ, బ్రాహ్మి, సోమ, బ్రహ్మ, సువర్చల, అభయ, గుడుచి, ఆటరుషక, వాగుజలతోనూ ఒక ప్రస్థ కంటకారి రసంతోనూ ఒక ప్రస్థపాలతోనూ కలిపి వండితే బ్రాహ్మీఘృతమనే స్నేహపాకం తయారవుతుంది. ఇది జ్ఞాపకశక్తిని, తెలివితేటలను, బలాన్ని పెంచుతుంది. ఇలాంటిదే మరొక పాకం నేతితో త్రిఫల, చిత్రక, బల, నిర్గుండి, నింబ, వాసక, పునర్నవ, గుడుచి, బృహతి, శతావరిలను కలిపి వండితే తయారవుతుంది. శాస్త్రప్రకారం శుద్ధి చేయబడిన ఈ మిశ్రమం ఆరంభ దశలో ఉండే ఏ రోగాన్నైనా అణచివేస్తుంది. మధుక, మంజిష్ఠ, చందన, ఉత్పల, పద్మక, సూక్ష్మమైల, పిప్పలి, కుష్ఠ, త్వగెల, అగురు, కేసర, అశ్వగంధ, జీవనీయ ఔషధులను నీటిలో కలిపి బాగా ఆవిరులొచ్చేదాకా మరిగించి అవశేషాన్ని ఆడకలో సగం నూనెతో కలిపి ఒక ఆడకం పాలలో కలిపి మరల తక్కువ సెగలో ఉడికించి ఒక వెండి పాత్రలో ఉంచాలి. దీనిని బల్య స్నేహ పాకమంటారు. దీనినొకప్పుడు మహారాజులు నిరంతరం తీసుకునేవారు. ఇది సర్వవాయు ధాతు దోషాలను నివారిస్తుంది. శతావరి రసాన్ని పాలను తలుక ప్రస్థా తీసుకుని ఒక్కొక్క కర్మ మాత్రంగా శతపుష్ప, దేవదారు, మాంసి, శైలేక, బల, చందన, తగర, కుష్ఠ, మనస్శిల, జ్యోతిష్మస్థితులను వాటితో కలిపి ఒక ప్రస్థ నెయ్యి లేదా నూనె గల పాత్రలో వేసి మరిగించాలి. ముద్దగా లేదా తైలంగా తీసి దాచాలి. దీనిని నారాయణ ఘృతం లేదా నారాయణ తైలమంటారు. స్వయంగా మహావిష్ణువే దీని ధన్వంతరికిచ్చాడని ప్రతీతి. ఇది సర్వరోగ నివారిణి. ఈ క్రింది మూలకాలను నేతితో గాని నూనెతో గాని తయారు చేసి ఉంచుకొని అవసరం మేరకు వాడవచ్చును. ఒకటి శతావరి గుడుచి, రెండు చిత్రక వ్యోష నింబక నిర్గుండి, మూడు ప్రసారణి కంటకారి రసాలు, నాలుగు వర్షభు బల, ఐదు వాసక త్రిఫల బ్రాహ్మిక ఎరండక భృంగరాజ ఎస్టి ముసలి దశముల ఖదిర వట. వీటన్నిటినీ కషాయాలుగా గాని భస్మాలుగా గాని భద్రపరచుకొనవచ్చును. చిత్రక అర్క త్రివృత యవాని హయమారక సుధా బల గణిక సప్తవర్ణ సువర్చిక జ్యోతిష్మతి మూలికలను నూనెలో కలిపి వండిన దానిని నిష్యందన తైలమంటారు. ఇది భగంధరములకు అటు ఇతర సమస్యలకు బాగా పనిచేస్తుంది. కణజాలాలను శుభ్రపరుస్తుంది.
అవి బాగా పెరిగేలా చేస్తుంది. చర్మానికి చక్కటి రంగునిస్తుంది. ఆవనూనెలో అజమోద, సింధూర, హరితాల, రెండు రకాల నిస, రెండు క్షారాలు, ఫెన, ఆర్ద్రక, సరళ, ఇంద్రవారుని, అపామార్గ, కదల, శందన, గొట్టె మూత్రాలను వేసి తక్కువ సెగలో ఉడికించి తీసి దానికి ఆవుపాలను కలిపి తయారు చేసిన దానిని అజమోదాదిక తైలమంటారు. ఇది కంతి వంటి చర్మరోగాలను కుదురుస్తుంది. నేర్పరియైన చికిత్సకుడు, తెలివైన గృహస్థు వీటిని ముందు అతి తక్కువ పరిమాణంలో తయారు చేసి పనితీరు చూసుకొని అప్పుడు బాగా తయారు చేసుకుంటారు. అధ్యాయం నూట డెబ్బై నాలుగు.